సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా కోదాడ బస్ డిపో పరిధిలో కోదాడ, హుజూర్ నగర్ నుండి మహాశివరాత్రి సందర్భంగా మేళ్లచెరువు, ముక్త్యాల ఆలయాలకు ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు ఆర్టీసీ డిపో మేనేజర్ శ్రీ హర్ష తెలిపారు. GM రావు ADC సూర్య టీవీతో మాట్లాడుతూ మేళ్లచెరువు, ముక్త్యాల పుణ్యక్షేత్రాలకు కోదాడ డిపో నుండి ప్రత్యేక బస్సులు నడుపుతున్నమని, ఎవరు కూడా ప్రైవేటు వాహనాలలో ప్రయాణించి ప్రమాదాలకు గురి కావద్దని, ఎన్ని బస్సులు కావాలి అన్న ఏర్పాటు చేస్తానని సూచించారు. ఈ కార్యక్రమంలో మధు కండక్టర్, నారాయణ కండక్టర్, సుకన్య మేడం, హరి పాల్గొన్నారు.
మేళ్లచెరువు జాతరకి కోదాడ డిపో నుండి నిన్న 25వ తారీఖు నుండి బస్సులను ఆపరేట్ చేస్తున్నాం. 25, 26, 27 3 రోజులు కూడా కోదాడ డిపో నుండి, కోదాడ నుండి మేళ్లచెరువుకి 15 బస్సులు, హుజూర్ నగర్ నుండి 7 బస్సులు, ముక్త్యాలకి 4 బస్సులు కోదాడ డిపో నుండి ఆపరేట్ చేస్తున్నాం. ప్రయాణికుల సౌకర్యార్థం ఇంకా ఏమైనా అవసరం ఉంటే కూడా ఇంకా అదనపు బస్సులు నడపడానికి మేము ఈ డిపో నుండి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ప్రయాణికులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కోదాడ నుండి వెళ్ళే భక్త మహాశయులకు కోదాడ ఆర్టీసీ డిపో వారి మన ప్రత్యేక శుభాకాంక్షలు. ఇంకొకటి ఏంటంటే ఉన్న బస్సులని సద్వినియోగం చేస్తూ వారి సౌకర్యార్థం మేము ఏర్పాటు చేసిన బస్సులనే ప్రయాణించండి, ప్రైవేటు వాహనాలను ఆశ్రయించకండి. ఎందుకంటే ప్రమాదాలు ఎక్కువ. ఆర్టీసీ బస్సులని ప్రయాణించండి, సురక్షితంగా గమ్యాన్ని చేరండి.
సూర్యాపేట జిల్లా కోదాడ బస్ డిపో నుండి మేళ్లచెరువు జాతరకు ప్రత్యేక బస్సులు నిర్వహిస్తున్నారు. ఇందుకొరకు ఒక ప్రత్యేక టెంట్ వేసి బస్సులు ప్రయాణికుల సౌకర్యార్థం బస్సులు ఏర్పాటు చేస్తున్న ఆర్టీసీ అధికారులు.